సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వీణవంక వైద్యులు సూచించారు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా విపరీతంగా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటుగా ఇంటిలో నీరు నిల్వ ఉండకుండా చేయాలని, నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో దోమల ఆరువాలు పెరిగిపోయి టైఫాయిడ్, డెంగ్యూ లాంటి వ్యాధులు వస్తాయని పేర్కొన్నారు. ప్రజలందరూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చి ఉచితంగా వైద్య పరీక్షలు చేసుకుని రోగ నిర్ధారణ చేసుకోవాలని వైద్యులు కోరారు. వర్షాకాలం ప్రారంభమైనందున డెంగ్యూ, మలేరియా నుండి మండల ప్రజల ప్రభుత్వంగా డాక్టర్ వరుణ్ తెలిపారు. వారు మాట్లాడుతూ మన చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. వాటర్ ఎక్కువగా నిల్వ ఉంచినట్లయితే దోమలు గుడ్లు పెట్టడం జరుగుతుంది. నీరు వేడి చేసి తాగాలి. చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి. మన హాస్పిటల్లో డెంగ్యూ పరీక్షలు చేయడం జరుగుతుందని తెలిపారు.
మనకేంటంటే ఫస్ట్ ఇప్పుడంతా రైనీ సీజన్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి అవుతుందండి. కానీ ఇప్పుడు ఇక జూలై నుంచి ఎక్కువ మొత్తంలో స్టార్ట్ అయ్యి మనకు వర్షాలు పడుతున్న సందర్భంగా ఏంటంటే ప్రజలందరూ డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా సీజనల్ వ్యాధుల గురించి అప్రమత్తంగా ఉండాలండి. ఫస్ట్ ఏంటంటే నీట్నెస్, మన చుట్టూ ఉన్న పరిసరాలను చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మొక్కలు పెరగకుండా చూసుకోవడం, ఏదైనా ఉంటే గడ్డి లాంటివి తీసేసుకోవడం, వాటర్ ఎక్కడ ఉన్నా కూడా కొబ్బరి బొండాలలో ఉన్నా, మనకు టైర్లలో కానీ, కూలర్లలో కానీ, వెనకాల పాట్లలో కానీ, కుండలలో కానీ ఉన్నా కూడా ఇమీడియట్గా ఆ నీళ్ళని తీసేసుకొని ఫ్రెష్ వాటర్ ఎప్పటికప్పుడు పట్టుకోవాలండి. అందులో ఎందుకంటే మనకు చిన్న చిన్న దోమలు అనేవి పెరిగి మీకు కూడా కనిపిస్తూ ఉంటాయి అవి పెరిగి దానివల్ల మనకు డెంగ్యూ వ్యాధి అనేది వస్తుంది. కాబట్టి మెయిన్గా మన డిస్టిక్ లోపల డెంగ్యూ వ్యాధి అనేది ఈ సీజన్ లోపల ఎక్కువగా వస్తుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం అండి. ఈ టైఫాయిడ్ ఇలాంటి వాటికి ఏంటంటే కాచి చల్లార్చిన నీళ్ళు తాగడం కానీ, మన హ్యాండ్స్ అనేటివి నీట్గా ఉంచుకోవడం కానీ, మన చుట్టూ ఉన్న పరిసరాలు కానీ, బయట ఫుడ్ తినకుండా ఉండడం కానీ, ఎందుకంటే ఇప్పుడు ఈగలు, దోమలు ఇలాంటివి బయట బయట జంక్ ఫుడ్ మీద కూడా బాగా వాలుతుంటాయి కాబట్టి అలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే డైరియా, మోషన్స్, వామిటింగ్స్ అవుతాయి కాబట్టి అలాంటి ఫుడ్ కూడా తీసుకోకుండా అందరూ చాలా జాగ్రత్తలు పాటించాలి. దీంతోపాటు ఏంటంటే మనము ఇక్కడ సొసైటీ, మనం ఇక్కడ మన పిహెచ్సి నుంచి మనం డ్రై డే ఫ్రైడే అనేటివి కండక్ట్ చేస్తున్నాం కాబట్టి అప్పుడు కూడా మనకి ఏంటంటే బ్లీచింగ్ పౌడర్ అట్లాంటివి ఉన్నా కూడా మనం ఆ వాటర్ అయితే ఎక్కడైతే మనకు మొత్తం అక్యుములేట్ అయి ఉంటుందో ఆ వాటర్ దగ్గర ఏంటంటే ఆ బ్లీచింగ్ పౌడర్ చల్లుకొని ఆ దోమలు అనేటివి పెరగకుండా చూసుకోవాలండి. ఏవైనా కూడా ఎప్పటికప్పుడు నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల ఏంటంటే సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇంకా ఏ ఏ జ్వరాలు ఉన్నా కూడా వాటిని రాకుండా మనం నివారించుకోవచ్చు. ఎవరైనా మనకు డెంగ్యూ ఇలాంటివి ఏమైనా వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మన పిహెచ్సిలో మనం డెంగ్యూ పరీక్షలు కూడా చేయడం జరుగుతుందండి.